అందరికీ నమస్కారం, బిగ్ హ్యాట్కి స్వాగతం. ఈరోజు మేము తపస్ పహల్వాన్ బ్యాటరీ స్ప్రేయర్ని మీకోసం బయటకు తీసి చూపించబోతున్నాము. ఈ స్ప్రేయర్ 20 లీటర్ల సామర్థ్యం కలిగి ఉంటుంది. ఇప్పుడు చూపిస్తున్న ప్రదేశం బ్యాటరీని కలిగి ఉంటుంది. ఇది స్ప్రేయర్కి ఛార్జింగ్ పెట్టే చోటు. ఇప్పుడు చూపిస్తున్న బటన్ బయటకు పోవు మందు యొక్క పీడనాన్ని నియంత్రించగలదు. ఇప్పుడు చూపిస్తున్నది ఆన్ మరియు ఆఫ్ చేసే స్విచ్. స్ప్రేయర్కు సంబంధించి ఏ ఏ భాగాలు ఉన్నాయన్నది ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు చూపిస్తున్న ఫిల్టర్ ద్వారా మందులోని దుమ్ము, ధూళి మొదలగు వాటిని ఫిల్టర్ చేయవచ్చు. అంతేకాకుండా ఈ స్ప్రేయర్లో స్ప్రే ల్యాన్స్ పైప్ కూడా ఉంది. ఇది స్ప్రే మందు బయటకు వెళ్ళే హోస్ లేదా అవుట్లెట్ పైపు. స్ప్రేయర్కు ఛార్జింగ్ పెట్టడానికి ఉపయోగపడే ఛార్జర్ ఇది. ఇప్పుడు మీరు చూస్తున్నవి స్ప్రేయర్ కలిగి ఉండే వివిధ రకాలైన నాజిల్లు. ఇది ట్రిగ్గర్. ఇప్పుడు మేము స్ప్రేయర్ యొక్క అన్ని భాగాలను కలిపి చూపిస్తాము. హోస్ పైపు లేదా పొడవాటి గొట్టంను స్ప్రేయర్కు అమర్చవచ్చు. మరొక హోస్ పైప్ లేదా పొడవాటి గొట్టం వైపు ట్రిగ్గర్ని అమర్చాలి. మరొక చివర ట్రిగ్గర్ స్ప్రేయర్ పొడవాటి గొట్టంకి కలపబడుతుంది. దీనిని పొడిగించవచ్చు. ఈ ల్యాన్స్ పైపు చివరి భాగంలో నాజిల్ను అమర్చాలి. రైతు అవసరాలకు అనుగుణంగా వివిధ రకాలైన నాజిళ్లను వాడుకోవచ్చు. ఇది మామూలుగా వాడే పువ్వు ఆకారపు స్ప్రే నాజిల్. ఇవి ఇతర రకాల నాజిల్లు. వీటిని అవసరాన్ని బట్టి ఉపయోగించవచ్చు. స్ప్రేయర్ను అమర్చడం పూర్తయింది. మీరు విజయవంతంగా ఉపయోగించుకోవచ్చు.